హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే fourth class Telugu నుండి మొత్తం Kaviparichayalu ఒకే వీడియోలో తమాషా రూపంలో నేర్చుకుందాం ఫ్రెండ్స్.
అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ వన్ గాంధీ మహాత్ముడు, కవి బసవరాజు అప్పారావు. నేను పూర్తిగా అయితే చదవను ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు టైం వేస్ట్ అవుతుంది, వీడియో కూడా లెంత్ ఎక్కువైపోతుంది, మీకు చూడటానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు, టైం కూడా వేస్ట్ అవుతుంది. డైరెక్ట్ నేను కోడ్ చెప్పేస్తాను, వీలైతే నోట్బుక్లో రాసుకోండి, లేదా మరొకసారి వీడియో టూ త్రీ టైమ్స్ అయినా చూడండి. ఫస్ట్ వన్ బసవరాజు అప్పారావు, లెసను గాంధీ మహాత్ముడు. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే బసవరాజు అప్పారావు గాంధీ మహాత్ముడు లాంటి మహనీయుడు. బసవరాజు అప్పారావు గాంధీ మహాత్ముడు లాంటి మహనీయుడు. మహనీయుడు అంటే మహనీయుడి చరిత్ర ఇతివృత్తం. గాంధీ మహాత్ముడు అంటే లెసన్ నేము. బసవరాజు అప్పారావు అంటే యాజ్ it ఈస్గా కవి నేమ్ తీసేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ తేనెల తేటల మాటలతో, కవి ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ. దీని కోడు ఇంద్రుడు తన యొక్క అనుభూతిని ఆకాశవాణిలో తేనెల పలుకులతో పలుకుతున్నాడు. ఇంద్రుడు అంటే ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ. తన యొక్క అనుభూతిని అంటే తెలుగులో అనుభూతి కవిత్వానికి ప్రతినిధి, అనుభూతి గీతాలు ఈయన కవితా సంపుటి. నెక్స్ట్ ఆకాశవాణిలో అంటే ఆకాశవాణిలో పనిచేశారు. తేనె పలుకులు పలుకుతున్నాడు అంటే తేనెల తేటల మాటలతో. నెక్స్ట్ చూడగంటి, ఇది fourth class lesson name అండి. చిన్ని శిశువు అనేది సెవెంత్ క్లాస్ new textbookలోని లెసన్ నేము. సో ఈ రెండింటికి కలిపి కవి తాళ్ళపాక అన్నమయ్య. సో నేను కోడ్ అయితే చెప్తాను ఫ్రెండ్స్, రాసేసుకోండి. అన్నమయ్యకి కడుపు నొప్పి రావడంతో లక్కీగా తాళ్ళపాక గ్రామంలో ఉన్న సూర్య అనే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఆ డాక్టరు వెంకటేష్ అనే బాయ్ని పిలిచి ముప్పై రెండు ట్యాబ్లెట్స్ అన్నమయ్యకు దగ్గరుండి ఈ ట్వెల్వ్ డేస్ వాడించు. అన్నమయ్యను పరామర్శించడానికి వెంకటాచలం వచ్చి వాళ్ళ అబ్బాయితో ఇలా అంటున్నాడంట, చూడు చంటి, పద కవితా పితామహుడుగా పేరు వచ్చే వరకు చిన్ని శిశువులా చూసుకోండి. అంతేకాకుండా శృంగవరపు కోటలో ద్విపద పద్యాలను కీర్తనలుగా పాడమని చెప్పండి అని వెంకటాచలం చెప్పారు. చూడ ఇక్కడ వివరణ చూద్దాం ఫ్రెండ్స్. అన్నమయ్య అంటే తాళ్ళపాక అన్నమయ్య లేదా తాళ్ళపాక అన్నమాచార్యులు. కడుపు నొప్పి రావడంతో అంటే కడప జిల్లా. లక్కీగా అంటే తల్లి లక్కమాంబ. తాళ్ళపాక గ్రామంలో అంటే యాజ్ టీజ్గా తీసేసుకున్నాం. సూరి అనే డాక్టర్ అంటే తండ్రి నారాయణ సూరి. ఆ డాక్టరు వెంకటేష్ అనే బాయ్ని పిలిచి, వెంకటేష్ అంటే ఇక్కడ తెలుగులో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ, నెక్స్ట్ బాయ్ని పిలిచి ముప్పై రెండు ట్యాబ్లెట్స్ అన్నమయ్యకు దగ్గరుండి ఈ ట్వెల్వ్ డేస్ వాడించు అంటే ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించిన వాగ్గేయకారుడు. అవే కాక ట్వెల్వ్ డేస్ వాడించంటే ఇక్కడ పన్నెండు శతకాలు రాశాడు. నెక్స్ట్ అన్నమయ్యను పరామర్శించడానికి ఎవరు వచ్చారంట? వెంకటాచలం వచ్చారంట. వెంకటాచల మహత్యం అనేది ఆయన యొక్క రచన. వాళ్ళ అబ్బాయితో చూడు చంటి, చూడు చంటి అంటే ఇక్కడ చూడగంటి లెసన్ నేము. పద కవితా పితామహుడుగా పేరు వచ్చే వరకు చిన్ని శిశువులా చూసుకోండి. పద కవితా పితామహుడు అంటే యాజ్ టీజ్గా బిరుదు తీసేసుకున్నాం. చిన్ని శిశువులా చూసుకోండి అంటే ఒక చిన్న పిల్లలాగానే అర్థం వస్తుంది. చిన్ని శిశువు అనేది సెవెంత్ క్లాస్ న్యూ టెక్స్ట్ బుక్లో ఉన్న లెసన్ నేము. అంతేకాకుండా శృంగవరపు కోటలో ద్విపద పద్యాలను కీర్తనలుగా పాడమని చెప్పండి. శృంగవరపు కోటలో అంటే ఇక్కడ శృంగార మంజరి అనేది రచన. ద్విపద పద్యాలను కీర్తనలుగా పాడమని చెప్పండి అని వెంకటాచలం చెప్పారు. ద్విపద పద్యాలు అంటే ఇక్కడ ద్విపద రామాయణము, కీర్తనలుగా పాడమని అంటే సంకీర్తన లక్షణం. సో ఎవరు చెప్పారంట? వెంకటాచలం చెప్పారు. ఎవరితో? వాళ్ళ అబ్బాయితో, చూడు చంటి అని. మరొకసారి కోడ్ విందాం ఫ్రెండ్స్. అన్నమయ్యకు కడుపు నొప్పి రావడంతో లక్కీగా తాళ్లపాక గ్రామంలో ఉన్న సూర్య అనే డాక్టర్ దగ్గరకు తీసుకుని వెళ్లారు. ఆ డాక్టరు వెంకటేష్ అనే బాయ్ని పిలిచి ముప్పై రెండు టాబ్లెట్స్ అన్నమయ్యకు దగ్గరుండి ఈ ట్వెల్వ్ డేస్ వాడించు. అన్నమయ్యను పరామర్శించడానికి వెంకటాచలం వచ్చి వాళ్ళ అబ్బాయితో, చూడు చంటి, పద కవితా పితామహుడిగా పేరు వచ్చే వరకు చిన్ని శిశువులా చూసుకోండి, అంతేకాకుండా శృంగవరపు కోటలో ద్విపద పద్యాలను కీర్తనలుగా పాడమని చెప్పండి అని వెంకటాచలం చెప్పారు. నెక్స్ట్ వన్ విందు లెసన్ నేము కవి సొదుం రామ్మోహన్. దీని కోడు విశాలమైన ప్లేస్లో ఉదయాన్నే విందు చేద్దామని సోది చెప్తున్న రామ్మోహన్. విశాలమైన ప్లేస్లో అంటే విశాలాంధ్ర. ఆయన ఒక దశాబ్దం పాటు ఉదయంలో పనిచేశారు. ఉదయాన్నే అంటే ఉదయంలో పనిచేశారు. విందు అంటే విందు లెసన్ నేము. సోది చెప్తున్న రామ్మోహన్ అంటే సొదుం రామ్మోహన్, లేదా సోది అని ఒక పదం గుర్తుపెట్టుకున్నా సరిపోతుంది, సొదుం రామ్మోహన్. నెక్స్ట్ వన్ దేశమును ప్రేమించుమన్న కవి గురజాడ వెంకటప్పారావు. దీంట్లో రచనలు అయితే ఏమీ అంతగా లేవండి, సో అందుకే దీన్ని కోడ్ పెట్టలేదు. కన్యాశుల్కం నాటకం అనేది మీరు ఈజీగా చెప్పేస్తారు గురజాడ వెంకటప్పారావు అని. దేశమును ప్రేమించమన్న లెసన్ నేము కవి ఎవరు అడిగినా మీరు ఈజీగా చెప్పేస్తారు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాం కాబట్టి. నెక్స్ట్ వన్ తెలుగు తల్లి కవి పిల్లలమర్రి వెంకట హనుమంతరావు. దీని కోడు ఆంధ్రాలో కాపుల పిల్లలు కూడా సాహిత్యంలో సంపాదించేలా చూడు తెలుగు తల్లి. ఆంధ్రాలో అంటే ఆంధ్ర అభ్యుదయం, కాపుల పిల్లలు అంటే కాపులు అంటే ఇక్కడ కాపు పాటలు, పిల్లలు అంటే పిల్లల మర్రి వెంకట హనుమంతరావు. సాహిత్యంతో సంపాదించేలా అంటే సాహిత్య సంపదని విడదీసనమాట. సాహిత్యంతో సంపాదించేలా చూడు తెలుగు తల్లి. తెలుగు తల్లి అంటే యాజ్ it ఈజ్గా లెసన్ నేమ్. ఆంధ్రాలో కాపుల పిల్లలు కూడా సాహిత్యంతో సంపాదించేలా చూడు తెలుగు తల్లి. నెక్స్ట్ వన్ కందిరీగ కిటుకు. ఇది fourth class new textbook. Dudu Basavanna ఇది sixth class new textbook. రెండిటికి కవి ఒక్కరే ఫ్రెండ్స్, రావూరి భరద్వాజ్. ఇది కోడు కొంచెం పెద్దదైనప్పటికీ చాలా ఈజీగానే గుర్తుంటుంది ఫ్రెండ్స్, ఒక కథలా ఉంటుంది కాబట్టి ఒకసారి విందాము. పీటల మీద ఆగిపోయిన పెళ్లిలో కలాగా ఉన్న రత్నను ముప్పై ఏడు సంవత్సరాలున్న గోపీచంద్ వివాహం చేసుకున్నాడు. గోపీచంద్, ఏం గుంటడవయ్యా, తాడి చెట్లా పెరిగావు, నీకు జ్ఞానం ఉందా, పదిహేడు సంవత్సరాల వయసులాగా చేసుకున్నావు. ఈ జీవన సమరంలో జీవించలేక జలప్రలయం వచ్చి అదే సాగరంలోని కొట్టుకుపోతావని నెహ్రూ రాజాలక్ష్మి దంపతులే కాకుండా కేంద్ర ప్రభుత్వం వారు కూడా శపించారట. దాంతో గోపీచంద్కు కందిరీగ కుట్టినంత బాధొచ్చి చేసుకున్న భార్యని హింసించలేక వెలగపండును తింటున్న ఉడతను కీలుబొమ్మను చేసి నలభై మూడుల చెరువుల నీళ్లు తాకించాడట. దీనితో అపరిచితులందరూ డూడ్ మంచి పని చేసావని లోక్ నాయక్గా పురస్కారం ఇచ్చారట. కానీ విమల భరద్వాజులు మాత్రం రాళ్ళు విసిరారట.
కోడ్ మరొకసారి వివరణ చూద్దాం ఫ్రెండ్స్. పీటల మీద ఆగిపోయిన పెళ్లిలో, పీటల మీద ఆగిపోయిన పెళ్లిలో అంటే ఇక్కడ జ్ఞానపీఠ పురస్కారం. కళాగా ఉన్న రత్నను అంటే కళారత్న, ఇది ఏపీ ప్రభుత్వం ఇచ్చింది ఫ్రెండ్స్. ముప్పై ఏడు సంవత్సరాలు ఉన్న గోపీచంద్, ముప్పై ఏడు సంవత్సరాలు అంటే ముప్పై ఏడు కథా సంపుటాలు. నెక్స్ట్ గోపీచంద్ అంటే గోపీచంద్ జాతీయ సాహిత్య పురస్కారం. వివాహం చేసుకున్నాడు గోపీచంద్. ఏం గుంటడవయ్యా, గుంటడవయ్య అంటే గుంటూరు జిల్లా. గుంటూరు జిల్లాకి గుంటడని మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే ఒకే పదం వాడుకున్నట్లయితే మనకు ఈజీగా గుర్తుంటుంది గుంటూరు జిల్లా అని. ఏం గుంటడవయ్యా తాడి చెట్టులా పెరిగావు అంటే ఇక్కడ తాడి చెట్టు అంటే ఇక్కడ తాడికొండ గ్రామం. నీకు జ్ఞానం ఉందా? పదిహేడు సంవత్సరాల వయసులాగా చేసుకున్నావు. పదిహేడు సంవత్సరాలు అంటే పదిహేడు నవలలు రాశారు. ఈ జీవన సమరంలో అంటే జీవన సమరం అనే యథార్థ జీవుల యథార్థ గాథల పుస్తకం నుండి తీసుకోబడింది. ఇది సిక్స్త్ క్లాస్ న్యూ టెక్స్ట్ బుక్లో లైన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక్కటే యాడ్ అయింది ఎక్స్ట్రాగా, యాజ్ it ఈస్గా మిగిలినంత ఫోర్త్ సిక్స్త్ ఒకలాగే ఉంటుంది ఫ్రెండ్స్. జల ప్రళయం వచ్చి అంటే ఇక్కడ జల ప్రళయం వంటి పదిహేడు నవలలు రాశారు. అదే సాగరంలోని కొట్టుకుపోతావని, అదే సాగరంలోని అంటే ఇక్కడ కథాసాగరము. నెక్స్ట్ నెహ్రూ రాజాలక్ష్మి దంపతులే కాకుండా నెహ్రూ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజాలక్ష్మి అంటే రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, వీళ్ళిద్దరిని దంపతులు చేసేసాను కోడ్లో. కేంద్ర ప్రభుత్వం వారు కూడా శపించారట. కేంద్ర ప్రభుత్వం వారంటే కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం. ఇక్కడ ఎవరెవరు శపించారు? ఆ పది ముప్పై ఏడు సంవత్సరాల గోపీచంద్ పదిహేడు సంవత్సరాల వయసులాగా పీటల మీద ఆగిపోయిన కళాగా ఉన్న రత్నం పెళ్లి చేసుకున్నాడంట. అయితే ఇక్కడ ఎవరెవరు శపించారట? నెహ్రూ రాజాలక్ష్మి దంపతులే కాకుండా కేంద్ర ప్రభుత్వం వారు కూడా శపించారట. జలప్రలయం వచ్చి ఈ జీవన సమరంలో జీవించలేక అదే సాగరంలో కొట్టుకుపోతామని శపించారట. దాంతో గోపీచంద్కు కందిరేగ కుట్టినంత బాధొచ్చి చేసుకున్న భార్యని హింసించలేక, కందిరేగ కుట్టినంటే కందిరేగ కిటుకు అనేది లెసన్ నేము. కందిరేగ కుట్టినంత బాధొచ్చి చేసుకున్న భార్యని హింసించలేక వెలగపండును తింటున్న ఉడతను కీలుబొమ్మను చేసి, వెలగపండును తింటున్న అంటే కరిమ్రింగిన వెలగపండు, ఉడతను అంటే ఇక్కడ ఉడతమ్మ ఉపదేశం, కీలుబొమ్మను చేసి అంటే కీలుబొమ్మ గర్ కీలు గుర్రం. నలభై మూడు చెరువుల నీళ్లు తాగించాడట. ముప్పై మూడు చెరువులు నీళ్లు తాగించాడని అంటాం కదా, ఇక్కడ నలభై మూడు చెరువుల నీళ్లు తాగించాడట అని గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే నలభై మూడు పిల్లల కథలు. నెక్స్ట్ దీనితో అపరిచితులందరూ అంటే అపరిచితులు యాజ్ it is. Dude మంచి పని చేసావని లోక్ నాయక్గా పురస్కారం ఇచ్చారంట. డూడ్ అంటే డూడు బసవన్న. లోక్ నాయక్గా పురస్కారం ఇచ్చారంటే లోక్ నాయక్ ఫౌండేషన్ పురస్కారం. కానీ విమల భరద్వాజులు మాత్రం రాళ్ళు విసిరారట. విమల అంటే విమల ఈయన రాసిన తొలి కథ. భరద్వాజ్ అంటే రావూరి భరద్వాజ్ కవినేమో. నెక్స్ట్ రాళ్ళు విసిరారంటే రావూరి భరద్వాజ్ గారు రాసిన పాకుడు రాళ్లకు నవలకు జ్ఞానపీఠ పురస్కారం వరించింది. మరొకసారి కోట్ చూద్దాం ఫ్రెండ్స్. పీటల మీద ఆగిపోయిన పెళ్లిలో కళాగా ఉన్న రత్నను ముప్పై ఏడు సంవత్సరాలు ఉన్న గోపీచంద్ వివాహం చేసుకున్నాడు.
గోపీచంద్ ఏం గుంటడవయ్యా, తాడి చెట్లా పెరుగు, నీకు జ్ఞానం ఉందా? పదిహేడు సంవత్సరాల వయసులాగా చేసుకున్నావు, ఈ జీవన సమయంలో జీవించలేక జలప్రలయం వచ్చి అదే సాగరంలోనే కొట్టుకుపోతావని నెహ్రూ రాజలక్ష్మి దంపతులే కాకుండా కేంద్ర ప్రభుత్వం వారు కూడా శపించారట. దాంతో గోపీచంద్కు కందిరేగ కుట్టినంత బాధొచ్చి చేసుకున్న భార్యను హింసించలేక వెలగపండును తింటున్న ఉడతను కీలుబొమ్మను చేసి నలభై మూడు చెరువులు నీళ్లు తాగించాడట. దీంతో అపరిచితులందరూ డూడ్ మంచి పని చేసావని లోక్ నాయక్గా పురస్కారం ఇచ్చారు. కానీ విమలా భరద్వాజులు మాత్రం రాళ్ళు విసిరారట. పరివర్తన లెసన్ నేము వెంకట పార్వతీశ కవులు. ఇక్కడ వెంకట పార్వతీశ కవులు అంటే వెంకట అంటే బాలాంత్రపు వెంకట్రావు, పార్వతీశం అంటే ఇక్కడ ఓలేటి పార్వతీశం. దీని యొక్క కోడ్ చూద్దాం ఫ్రెండ్స్. వెంకట్రావు నీకు ఒక విషయం చెప్పనా, పార్వతి పీట మీద కూర్చుంటే అచ్చం వెంకమ్మలాగే ఉందని సూరి పరివర్తన లేకుండా మళ్ళా తప్పు చేశాడట. వెంకట్రావు నీకు ఒక విషయం చెప్పనా అంటే వెంకట్రావు అంటే ఇక్కడ same as it is Balantrapu Venkatrao. నీకు ఒక విషయం చెప్పనా, పార్వతి పీట మీద కూర్చుంటే, పార్వతి అంటే ఇక్కడ ఓలేటి పార్వతీశం, పీట మీద కూర్చుంటే అంటే ఓలేటి పార్వతీశం యొక్క జన్మస్థలం పిఠాపురం.
పార్వతి.
అచ్చు వెంకమ్మలాగే అంటే అచ్చు అంటే అచ్యుత రామయ్య, వెంకమ్మలాగే అంటే వెంకమ్మ తల్లి ఉందని సూరి పరివర్తన లేకుండా మళ్ళా తప్పు చేశాడు. సూరి అంటే బాలాంత్రపు వెంకట్రావు యొక్క తల్లి సూరమ్మ. పరివర్తన లేకుండా అంటే పరివర్తన లెసనేమో, మల్లా అంటే మల్లాము గ్రామం, తప్పు చేశాడంటే తూర్పుగోదావరి జిల్లా. రెండిటి యొక్క అంటే బాలాంత్రపు వెంకట్రావు ఓలేటి పార్వతీశం యొక్క కవుల యొక్క జిల్లాలు తూర్పుగోదావరి జిల్లాలే. సో ఇక్కడ తూర్పు అంటే తప్పు అని తీసుకుంటాను ప్రతి దాంట్లో. సో ఇక్కడ మరొక్కసారి కోట్ చూద్దాం ఫ్రెండ్స్. వెంకట్రావు నీకు ఒక విషయం చెప్పనా, పార్వతి పీట మీద కూర్చుంటే అచ్చు వెంకమ్మలాగే ఉందని సూరి పరివర్తన లేకుండా మళ్ళా తప్పు చేశాడట. నెక్స్ట్ వన్ పడవ నడపబోయి కవి వింజమూరి శివరామరావు. దీని కోడ్ వచ్చేసరికి శివరాం ముందు పడవ నడపబోయి, పీటల మీద కూర్చున్న పూర్ణ చందమామల కళాగా ఉందని కల్పవల్లిని కోరుతున్నావు, తప్పు కదా. శివరాం అంటే ఇక్కడ వింజమూరి శివరామరావు. ముందు పడవ నడపబోయి, పడవ నడపబోయి అనేది లెసన్ నేము. పీటల మీద కూర్చున్న అంటే ఇక్కడ పీటల మీద అంటే పిఠాపురం దగ్గర చంద్రపాలెం. కూర్చున్న పూర్ణను అంటే పూర్ణ చందమామల కళాగా ఉందని, పూర్ణ అంటే ఇక్కడ కళా ప్రపూర్ణ అనేది బిరుదు, కానీ కళారత్న అనే బిరుదు కూడా ఉంది కాబట్టి ఇక్కడ కళా ప్రపూర్ణ అని పూర్ణ అని ముందు మెన్షన్ చేశాను అనమాట. చందమామలాగా కళాగా ఉందని, చందమామ అంటే చంద్రపాలెం. నెక్స్ట్ కల్పవల్లినే కోరుతున్నావు, కల్పవల్లిని అంటే అక్కడ ఒక మాతని కోరుతున్నాడు అనమాట, తనే కావాలని. కల్పవల్లిని అంటే కల్పవల్లి అనేది ఆయన యొక్క ఖండకావ్యం. కల్పవల్లినే కోరుతున్నావు తప్పు కదా, కోరుతున్నావు అంటే గోరుతున్నావు, గోర్కి కథలు.
తప్పు కదా అంటే తూర్పుగోదావరి జిల్లా. ముందు చూసారు కదా, తూర్పుగోదావరి జిల్లాని తప్పు అని తీసుకుంటున్నాను. మరొకసారి కోడ్ విందాం ఫ్రెండ్స్. శివరాం ముందు పడవ నడుపుపోయి పీటల మీద కూర్చున్న పూర్ణను చందమామలా కలాగ ఉందని కల్పవల్లినే కోరుతున్నావు, తప్పు కదా. నెక్స్ట్ వన్ సత్యమహిమ లెసన్ నేమో కవి అవధాని రమేష్. దీని యొక్క కోడ్ చూద్దాం ఫ్రెండ్స్. సావిత్రి సుబ్రహ్మణ్యంతో చెప్పి కాసుల పేరు అగ్రహారం కొనుక్కుందని సత్య సావిత్రి మీద ప్రతీకారంతో కర్నూలు వెళ్ళి ఇరవై గజ్జెలను కొనుక్కుంది. తన భర్త రమేష్ అలా ఎప్పుడు చేయకు సత్య, ఒకరి మీద ప్రతీకారంతో ఉండకూడదని మూడు మంచి మాటలు చెప్పాడు. వివరణ చూద్దాం ఫ్రెండ్స్. సావిత్రి సుబ్రహ్మణ్యంతో చెప్పి, సావిత్రి అంటే ఇక్కడ సావిత్రమ్మ, సుబ్రహ్మణ్యంతో చెప్పి అంటే తండ్రి సుబ్రహ్మణ్య శాస్త్రి, కాసుల పేరు అగ్రహారం కొనుక్కుందని. కాసుల పేరు అంటే రచన, అగ్రహారం అంటే చంద్రహారం అంటాం కదా, అలాగే ఇక్కడ అగ్రహారం అని తీసుకున్నాను. అగ్రహారం అంటే అవుగు అగ్రహారం అనేది అవధాని రమేష్ గారి జన్మస్థలము. సత్య సావిత్రి మీద ప్రతీకారంతో కర్నూలు వెళ్ళి, సావిత్రి అంటే యాజ్ it is, సత్య అంటే ఇక్కడ సత్య మహిమ అనేది లెసన్ నేము, ప్రతీకారంతో అంటే ప్రతీకారం అనేది ఆయన యొక్క రచన. కర్నూలు వెళ్ళి, కర్నూలు అంటే కర్నూలు జిల్లా, ఇరవై గజ్జలను కొనుక్కుంది. ఇరవై గజ్జలు అంటే ఇరవైవ శతాబ్దం. గజ్జలు అంటే సత్యమహిమ అనే గేయ కథ అవధాని రమేష్ గారి రచన గుజ్జనగూళ్ళు నుండి తీసుకోబడింది. సో అంటే ఇక్కడ గుజ్జనగూళ్ళు అనేది కూడా ఆయన రచన. సో అందుకే గుజ్జనగూళ్ళు దీన్ని గజ్జెలు అని తీసుకున్నాను. తన భర్త రమేష్ అలా ఎప్పుడు చేయకు రమేష్ అంటున్నాడంట. అలా ఎప్పుడు చేయకు రమేష్ అంటే ఇక్కడ అవధాని రమేష్. అలా ఎప్పుడు చేయకు సత్య, ఒకరి మీద ప్రతీకారంతో ఉండకూడదు. ప్రతీకారం అంటే ఆల్రెడీ చెప్పుకున్నాం రచనని, ఉండకూడదని తనకు ఒక మంచి మూడు మాటలు మూడు మంచి మాటలు చెప్పాడంట. మూడు మంచి మాటలు అంటే మూడు మంచి కథలు అనేది ఆయన రచన. మరొకసారి కోడ్ విందాం ఫ్రెండ్స్. సావిత్రి సుబ్రహ్మణ్యంతో చెప్పి కాసుల పేరు అగ్రహారం కొనుక్కుందని సత్య సావిత్రి మీద ప్రతీకారంతో కర్నూలు వెళ్ళి ఇరవై గజ్జలను కొనుక్కుంది. తన భర్త రమేష్ అలా ఎప్పుడు చేయకు సత్య, ఒకరి మీద ప్రతీకారంతో ఉండకూడదని మూడు మంచి మాటలు చెప్పాడు. నెక్స్ట్ వన్ వీరగంధం లెసన్ నేము కవి త్రిపురనేని రామస్వామి. దీని కోడు సూత పురాణంలో రామస్వామి అంత వీరుడు రాజు ఎవరు లేరంటారు, కానీ నీలో ఆ పల్నాటి పౌరుషం ఎక్కడా కనిపించట్లేదు. సూత పురాణము అంటే ఆయన యొక్క రచన సూత పురాణం. నెక్స్ట్ రామస్వామి అంత వీరుడు రాజు ఎవరు లేరంటారు. రామస్వామి అంటే కవి త్రిపురనేని రామస్వామి అంత వీరుడు రాజు ఎవరు లేరంటారు. వీరుడు అంటే వీరగంధం లెసన్ నేము. రాజు ఎవరు లేరంటారు. రాజు అంటే కవిరాజు అనేది ఆయనకు బిరుదు. నీలో ఆ పల్నాటి పౌరుషం ఎక్కడా కనిపించట్లేదు. పల్నాటి పౌరుషం అనేది ఆయన యొక్క రచన. చాలా చిన్న కోట్స్ ఫ్రెండ్స్, మరొకసారి కోడ్ విందాం. సూత పురాణంలో రామస్వామి అంత వీరుడు రాజు ఎవరు లేరంటారు, కానీ నీలో ఆ పల్నాటి పౌరుషం ఎక్కడా కనిపించట్లేదు. Next one barrister Parvateesam lesson ఏమో కవి మొక్కపాటి నరసింహశాస్త్రి. దీని కోడ్ చూద్దాం ఫ్రెండ్స్. పార్వతీశం నరాలన్నీ మొక్కలాగా పచ్చిగా అయిపోయాయి. ఇలా అయితే తన బారిస్టర్ చదవలేడని నర్సు చెప్పడంతో అభి ఉదయాన్నే మొక్కుబడి చెల్లించడానికి వెళ్ళాడు మావయ్య.
పార్వతీశం నరాలన్నీ, పార్వతీశం అంటే ఇక్కడ బారిస్టర్ పార్వతీశం లెసన్ నేము. నరాలన్నీ మొక్కలాగా పచ్చిగా అయిపోయాయంట. నరాలన్నీ మొక్కలాగా అంటే రెండు విడదీశాను. నరాలు అంటే నరసింహశాస్త్రి, మొక్కలాగంటే మొక్కపాటి నరసింహశాస్త్రి. కొంచెం రివర్స్లో పెట్టాల్సి వచ్చింది ఫ్రెండ్స్. పచ్చిగా అయిపోయాయి అంటే పశ్చిమ గోదావరి జిల్లా. ఇలా అయితే తను బారిస్టర్ చదవలేడని నరసు చెప్పడంతో, బారిస్టర్ చదవలేడంటే బారిస్టర్ పార్వతీశం మరియు బారిస్టర్ పార్వతీశం తెలుగు సాహిత్యంలో ప్రసిద్ధి చెందిన ఆసియా నవల. ఇది టెన్త్ క్లాస్లో ఉండేది ఫ్రెండ్స్, ఇప్పుడు ఉండకపోవచ్చు. నరసు చెప్పడంతో, నరసు చెప్పడంతో అంటే నరసాపురం జన్మస్థలము. అభి ఉదయాన్నే అంటే అభ్యుదయము, అభ్యుదయాన్నే అభి ఉదయం అని తీసుకున్నాను. అభి ఉదయాన్నే మొక్కుబడి చెల్లించడానికి, మొక్కుబడి అంటే ఇక్కడ మొక్కుబడి అనేది ఆయన యొక్క రచన. చెల్లించడానికి వెళ్ళాడు మామయ్య, మామయ్య అంటే పెద మామయ్య అనేది కూడా ఆయన యొక్క రచన. మరొకసారి కోడ్ విందాం ఫ్రెండ్స్. పార్వతీశం నరాలని మొక్కలాగా పచ్చిగా అయిపోయి ఇలా అయితే తను బారిస్టర్ చదవలేడని నర్సు చెప్పడంతో అభి ఉదయాన్నే మొక్కుబడికి చెల్లించడానికి వెళ్ళాడు మామయ్య. అంటే మామయ్య బహుశా అడిగి ఉండొచ్చు ఒక వ్యక్తిని, ఆ వ్యక్తి ఇలా చెప్తున్నాడు అనమాట, నర్సు చెప్పడంతో అభి ఉదయాన్నే మొక్కుబడి చెల్లించడానికి వెళ్ళాడని. నెక్స్ట్ వన్ ఏరువాక పాట లెసన్ నేమో కవి బిరుదురాజు రామరాజు. దీని కోడ్ వచ్చేసరికి రంగస్థలంలో దేవ నూరు ఏరువాక పాటలు తెలుగులో పాడటం వల్ల బిరుదులు ఇచ్చారు. రంగస్థలంలో అంటే వరంగల్ జిల్లా. దేవ నూరు, నూరు అంటే వంద పాటలు అన్నమాట. ఏ పాటలు? ఏరువాక పాటలు. దేవ నూరు అంటే దేవనూరు గ్రామం. ఈ రెండు విడదీశాను ఫ్రెండ్స్. ఏరువాక పాటలు అంటే ఏరువాక పాట అనేది లెసన్ నేమో. తెలుగులో పాడటం వల్ల, ఈ ఏరువాక పాటలు తెలుగులో పాడటం వల్ల బిరుదులు ఇచ్చారంట. తెలుగులో పాడటం అంటే ఇక్కడ తెలుగు జానపద రామాయణము, తెలుగు సాహిత్యోద్ధారకులు మొదలైనవి ఈయన యొక్క రచనలు. అంటే తెలుగు అనే ఒక్క పదం తీసుకుంటే మిగతా రెండు ఈజీగా గుర్తుంటాయని చెప్పి తెలుగులో పాడటం వల్ల బిరుదులు ఇచ్చారు. బిరుదులు అంటే బిరుదురాజు రామరాజు. సో మరొకసారి కోట్ చూద్దాం ఫ్రెండ్స్. రంగస్థలంలో దేవ నూరు ఏరువాక పాటలు తెలుగులో పాడటం వల్ల బిరుదులు ఇచ్చారు. Next one seventh class old text బుక్లోని lesson name Shilpi, fourth class new text బుక్లోని lesson name రాజు కవి. ఈ రెండు కవి పరిచయాలు ఒకరే ఫ్రెండ్స్. అతను గుర్రం జాషువా. అయితే ఇది తెలంగాణ వాళ్ళకి కూడా ఉంది. అయితే దాంట్లో ఒక రెండు మూడు బిట్స్ తెలంగాణ వాళ్ళకి యాడ్ అయ్యాయి. సో అవి కూడా కలిపి నేను కోడ్ తయారు చేశాను ఫ్రెండ్స్. మీరు లేని బిట్స్ ఏమైనా ఉంటే రాసేసుకోండి. ఇప్పుడు కోడ్ చూద్దాం ఫ్రెండ్స్. కళాగా ఉన్న పద్మ ఈ యుగ చక్రవర్తి రాజు మరియు కవి అయిన జాషువాను వివాహం చేసుకుంది. తన మధురమైన కోకిల స్వరంతో తన దాసి అయిన శిల్పాతో మరియు మాతలకు మాత అయిన శారదాతో ఇలా అంటుంది: కొత్త లోకాలు మన నేత బాపూజీని తాజ్మహల్ చూసి వద్దామంటే స్వప్న కథలు నా కథలు క్రీస్తు చరిత్ర గురించి రాయాలంటున్నాడు. వినడు, ఏం గుంటుడో ఏంటో గబ్బిలో మొహంవాడు.
మరొకసారి వివరణ చూద్దాం ఫ్రెండ్స్. కళాగా ఉన్న అంటే కళా ప్రపూర్ణ అనేది ఆయన యొక్క బిరుదు. పద్మ ఈ యుగ చక్రవర్తి రాజు మరియు కళాగా ఉన్న ఎవరు? పద్మ ఉందంట. అయితే పద్మ అంటే ఇక్కడ పద్మభూషణ్ ఆయన యొక్క బిరుదు. ఈ యుగ చక్రవర్తి రాజు మరియు కవి. ఈ యుగ చక్రవర్తి అంటే నవయుగ కవి చక్రవర్తి. రాజు మరియు కవి అంటే రాజు మరియు కవి అంటే lesson name fourth class new new text బుక్లో లెసన్ నేమ్ రాజు కవి. నెక్స్ట్ జాషువాను వివాహం చేసుకుంది. జాషువా అంటే ఇక్కడ గుర్రం జాషువా. తన మధురమైన కోకిల స్వరంతో, మధురమైన అంటే మధుర శ్రీనాథ ఆయన యొక్క బిరుదు. ఇది టిఎస్ వాళ్ళ టెక్స్ట్ బుక్లో ఇచ్చిన బిరుదు ఫ్రెండ్స్. కోకిల స్వరంతో, కోకిల స్వరంతో అంటే కవి కోకిల అనేది ఆయన యొక్క బిరుదు. ఇది సిక్స్త్ క్లాస్ అదే సెవెంత్ క్లాస్లో ఉంది. తన దాసి అయిన శిల్పతో, తన దాసి అయిన అంటే ఫెరదౌసి అనేది ఆయన యొక్క రచన. శిల్పతో అంటే సెవెంత్ క్లాస్ ఓల్డ్ టెక్స్ట్ బుక్లో లెసన్ నేము శిల్పి. మరియు మాతలకు మాత అయిన శారదాతో, మాతలకు మాత అంటే మాతలకు మాత సకల సంసమేత అంటూ భరతమాత గొప్పదనాన్ని చాటిన కవి గుర్రం జాషువా. ఇది తెలంగాణకు సంబంధించిన టెక్స్ట్ బుక్లో ఉంది ఫ్రెండ్స్. మాతలకు మాత సకల సంసమేత సంపత్సమేత అంటూ భరతమాత గొప్పదనాన్ని చాటిన కవి గుర్రం జాషువా. ఈ బిట్ మీకు లేదు కాబట్టి వీలైతే రాసుకోండి, లేకపోతే లీవ్ it. మాత అయిన శారదాతో, శారద అనేది కూడా టిఎస్ సంబంధించింది, అంటే కవిత విశారద అనేది బిరుదు ఈయనకి. చూసారా, మన టెక్స్ట్ బుక్లో అయితే కవి కోకిల, పద్మభూషణ్, కళాప్రపూర్ణ, నవయుగ కవి చక్రవర్తి ఒకటే ఇచ్చారు. కానీ రెండు బిరుదులు ఎక్స్ట్రా తెలంగాణ వాళ్ళకు ఉన్నాయి. అవేంటి? కవితా విశారద, మధుర శ్రీనాథ్ అనేది ఆయన యొక్క బిరుదులు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మాతలకు మాత అయిన శారదాతో, శారద అంటే కవితా విశారద అనేది ఆయన యొక్క బిరుదు. ఇలా అంటుందంట, కొత్త లోకాలు మన నేత బాపూజీని తాజ్మహల్ చూసి వద్దామంటే, అంటే వివాహం అయింది కదా. సో ఈ కొత్త లోకాలు అంటే కొత్త లోకాలు అంటే కొత్త లోకం అనేది ఆయన యొక్క రచన. మన నేత బాపూజీని అంటే మన నేత అంటే నేతాజీ, బాపూజీ అంటే బాపూజీ రచన, మన నేత అంటే నేతాజీ కూడా రచనే. తాజ్మహల్ని చూద్దామంటే తాజ్మహల్ అంటే ముంతాజ్ మహల్ అనేది ఆయన యొక్క రచన. స్వప్న కథలు నా కథలు అంటున్నాడు. స్వప్న కథలు అంటే స్వప్న కథ రచన. నా కథలు అంటే ఇక్కడ నా కథ కూడా రచన. క్రీస్తు చరిత్ర గురించి రాయాలంటున్నాడు. అంటే ఈ ముగ్గురు గురించి నా కథలు, క్రీస్తు కథలు, క్రీస్తు చరిత్ర కథలు, స్వప్న కథలు రాయాలంటున్నాడు. సో ఇక్కడ క్రీస్తు చరిత్ర అనే దగ్గరే క్రీస్తు చరిత్ర, క్రీస్తు కథ, నా కథ, స్వప్న కథ ఈయన యొక్క రచనలు. వినడు ఏం గుంటడో ఏంటో, వినడు అంటే వినుకొండ గ్రామం. ఏం గుంటడో ఏంటంటే గుంటడు అంటే మీకు ఆల్రెడీ చెప్పాను గుంటూరు జిల్లానే గుంటడు అని తీసుకుంటున్నాను ప్రతి దాంట్లో, గుంటూరు జిల్లా. గబ్బిలం మొహవాడు, గబ్బిలం మొహవాడు అంటే గబ్బిలము అనేది ఆయన యొక్క రచన. మరొకసారి కోడ్ విందాం ఫ్రెండ్స్. కళాగా ఉన్న పద్మ ఈ యుగ చక్రవర్తి రాజు మరియు కవి అయిన జాషువాను వివాహం చేసుకుంది. తన మధురమైన కోకిల స్వరంతో తన దాసి అయిన శిల్పతో మరియు మాతలకు మాత అయిన శారదతో ఇలా అంటుందంట. అయితే ఇంత బెనిఫిట్గా ఉన్న రాజు మరియు కవి ఎవరు? జాషువా అంట. ఈ యుగ చక్రవర్తి రాజు మరియు కవి జాషువాను వివాహం చేసుకుంది ఎవరు? కళాగా ఉన్న పద్మ. అయితే తన మధురమైన కోకిల స్వరంతో, అంటే తన స్వరం కూడా చాలా స్వీట్గా ఉంటుందంట. తన దాసి అయిన శిల్పతో అంటుందంట. మరియు దాసులు ఎప్పుడు వాళ్ళ పక్కనే ఉంటారు కదా, సో శిల్పతో అంటుందంట. మరియు మాతలకు మాత అయిన శారదతో కూడా ఇలా అంటుందంట, కొత్త లోకాలే మన నేత మా పూజని తాజ్మహల్ చూసి వద్దామంటే జాషువా అంటున్నాడంట, స్వప్న కథలు నా కథలు క్రీస్తు చరిత్ర గురించి రాయాలంటున్నాడు, వినడు ఏం గుంటాడో ఏంటో గబిలమ్మవాడు. సో ఇక్కడ కవి ఏమో ఈ మూడు కథలు నేను రాయాలి అని తను కూర్చున్నాడంట. అయితే పద్మ వీళ్ళిద్దరితో శిల్పతోని మాతలకు మాతైన శారద అంటుందంట, వినడు ఏం కొంటాడో ఏంటో గబ్బిలమ్మవాడు అని బాధపడుతుందంట. ఇది లాస్ట్ లెసన్ ఏమండి, దీంతో కంప్లీట్ అయిపోతుంది. ఇది కొంచెం ఫన్నీగా కూడా ఉంటుంది, చూసేద్దాం ఫ్రెండ్స్. వెయ్యేళ్ళ కవినోయ్ లెసన్ నేము కవి అడవి బాపిరాజు. కోడ్ విందాం ఫ్రెండ్స్. అడవిలో గున్న ఏనుగులా ఉన్నావు నారాయణ, ప్రతిదానికి గంగిరెద్దులా తలూపటం కాదు, ఆ శశికళను చూసి నేర్చుకో, రోజుకు వెయ్యి రూపాయలు సంపాదిస్తుంది అని బిందు నారాయణని తిట్టింది. అడవిలో అంటే అడవి బాపిరాజు కవి, గున్న ఏనుగులా ఉన్నావు అంటే గోన గన్నారెడ్డి ఆయన యొక్క రచన. దీన్ని గున్న అని తీసుకున్నాను. గున్న ఏనుగులా ఉన్నావు నారాయణ, నారాయణ అంటే నారాయణరావు కూడా ఆయన రచన. ప్రతిదానికి గంగిరెద్దులా తలూపటం కాదు, గంగిరెద్దుల అంటే గంగిరెద్దు ఆయన యొక్క రచన. ఆ శశికళను చూసి నేర్చుకో, శశికళ అనేది కూడా ఆయన యొక్క రచన. రోజుకు వెయ్యి రూపాయలు సంపాదిస్తుంది, వెయ్యి రూపాయలు అంటే వెయ్యేళ్ల కవినోయ్ లెసన్ నేము అని బిందు నారాయణని తిట్టింది. బిందు అంటే హిమబిందు ఆయన యొక్క రచన. మరొకసారి కోట్ చూద్దాం ఫ్రెండ్స్. అడవిలో గున్న ఏనుగులా ఉన్నావు నారాయణ, ప్రతిదానికి గంగిరెద్దులా తలూపటం కాదు, ఆ శశికళను చూసి నేర్చుకో, రోజుకు వెయ్యి రూపాయలు సంపాదిస్తుంది అని బిందు నా
Kaviparichayalu ఎప్పుడు codes సంబంధించిన ఏ వీడియోస్ అయినా మీరు ఒకసారి చూస్తే గుర్తుండవు, టూ త్రీ టైమ్స్ అయినా చూడండి. మీకు టైం లేకపోతే వీలైతే నోట్బుక్లో రాసుకోండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకోసమే చేశాను కాబట్టి ఒక లైక్ అయితే చేశాను ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.